ఇక్కడ నుంచి లిఫ్ట్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నడిచిన తర్వాత ఈ లిఫ్ట్లోంచి మనం కిందకి వెళ్ళొచ్చు. ఎందుకంటే ట్రాలీ బ్యాగ్స్ అవి ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి ఇది ప్రొవైడ్ చేసినట్టున్నారు. ఇదేనండి మార్కెట్. చూసారా అందరూ ఎలా తీసుకుంటున్నారో. ఇక్కడ ఎక్కువ బల్క్లో అమ్ముతారనమాట. ఒక రెండు మూడు ఫ్యామిలీలు కలిసి తీసుకుంటారు. సో ట్రాలీల నిండా అవే ఇలా పెడతారనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా ప్రతి ఐటెము బాక్స్లో పెట్టి దానిపైన రేట్ పెట్టేస్తారనమాట. మన సైడ్ కూడా ఉంటాయి చూడండి మార్కెట్స్లో అలాగే. చూసారా పుచ్చకాయ టెన్ డాలర్స్ అంటే ఈచ్. ఇక్కడైతే మామూలుగానే ఒక పీస్ ఫైవ్ డాలర్స్ అలా అమ్ముతున్నారు షాప్స్లో. మేము వచ్చేసి ముందు లెమన్స్ తీసుకున్నాం బాక్స్. లెమన్స్ కూడా ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ. మొత్తం ఆ లెమన్స్ బాక్స్ వచ్చేసి టెన్ డాలర్స్. మామూలుగా షాప్లో అయితే ఒక త్రీ డాలర్స్కి ఫోర్ ఫైవ్ వస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ తీసుకున్నాము. టమాటోస్ కూడా బాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్. మామూలుగా అయితే మా దగ్గర షాపుల్లో టమాటోస్ కిలో ఐదు డాలర్లు ఆరు డాలర్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ బాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ తీసుకున్నాం. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ కిలోస్ ఉంటాయి. మా వాళ్ళంతా కష్టపడి సర్దుతుంటే నేను మాత్రం వీడియో తీస్తున్నాను అనమాట. సో ఒకసారి మీకు కూడా చూపెడదామని. ఇక్కడ చాలామంది ఫ్యామిలీస్ కలిసి వచ్చి ఇట్లా తీసుకుంటారనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక క్యారెట్స్ చూసారా, మొత్తం ఇట్లా బ్యాగ్స్లో ఆ బ్యాగ్ వచ్చేసి ట్వంటీ టూ డాలర్స్ అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇంక ఇలా ఆనియన్స్ ఎయిటీన్ డాలర్స్, అది మొత్తం పది కేజీలది. ఇవి వచ్చేసి పెద్ద వంకాయలు చూడండి, ఎగ్ ప్లాంట్స్ అంటారంట వీటిని. నేను ఎప్పుడూ వండలేదు. సో ఎలాగంటే మొత్తం బాక్సుల్లో పెట్టి అమ్ముతారనమాట. పక్కన చూసారా ట్రాలీలో ఎలా తీసుకెళ్ళిపోతున్నారో. చాలామంది ఇంక ఇలాగే ఫ్యామిలీలతో కలిసి వచ్చి ఎక్కువ కొనుక్కొని అట్లా క్యారీ చేసుకుంటారనమాట. మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మొత్తం ఆకుకూరలు, ఫ్రూట్స్ మొత్తం అన్నీ దొరుకుతాయి. చూసారా చాలామంది. అలాగే ఈ ట్రాలీ బ్యాగ్స్ ఇక్కడ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే మనం మొయ్యలేమన్నమాట చాలా దూరం. సో ఇటు ఇలా వచ్చినప్పుడు ఇవి మనకి బాగా యూజ్ అవుతాయి. చూసారా మా పక్కన మూడు బ్యాగులు ఉన్నాయి. అలా అయితే మా షాపింగ్ మొత్తం అదే కూరగాయల షాపింగ్ అయితే అయిపోయింది. అలా పొద్దున్న వెళ్తే సాయంత్రానికి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఎవరింటికల్లా వెళ్ళి భోజనాలు చేసి శుభ్రంగా వచ్చి అప్పుడు మేము ఇంకా సర్దడం స్టార్ట్ చేసాము. ఆ బ్యాగ్ అక్కడ బుట్టలో చూస్తే నిమ్మకాయలు కొంచెం అనిపించాయి, ఇక్కడ వేస్తే చూడండి ఎన్ని ఉన్నాయో. అందుకని నాకు ఒక్కసారిగా చూసి నవ్వు వచ్చిందనమాట.
అలా మేము తెచ్చిన ఐటమ్స్ అన్ని ఒక దగ్గర పెట్టి మొత్తం అన్నీ సెపరేట్ చేసేసామన్నమాట. సెపరేట్ చేసి మూడు, ఇది వచ్చేసి మూడు ఫ్యామిలీలకు తీసుకున్నాము కలిపి, ముగ్గురు వెళ్ళాము కదా. సో ఇంకా ఎక్కువ అనిపించుకుంటే మనకు కావాలంటే మనకి ఇంకా షేరింగ్ ఉన్నారనుకోండి ఇచ్చుకోవచ్చు. సో ఇలా వెళ్ళి ఫ్యామిలీలు తీసుకోవడం వల్ల మనీ అనేది చాలా సేవ్ అవుతుంది. సో ఏదో కంపెనీ వాళ్ళు ఛాన్స్ ఇస్తే పాపం ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి కష్టపడుతుంటే ఇక్కడ మాత్రం ఇవి కొనుక్కొని తినడానికే ఆ వచ్చిన జీతంలో సగం అయిపోద్ది అనమాట. సగమేమో రెంట్లకు అయిపోద్ది, మిగతాదేమో వీటికి అయిపోద్ది, ఇంక మిగిలిది ఏమి ఉండదు. ఇక్కడికి వస్తేనే కానీ నాకు అర్థం కాలేదు ఆ విషయం. అందుకే మేబీ మా హస్బెండ్ నన్ను ముందు తీసుకురాలేదు. సో ఇది చూసిన తర్వాత అర్థమైంది, ఇక్కడైతే వెజిటేబుల్స్ మొత్తం అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి మన దాంతో పోల్చుకుంటే. వెనకాల మనకు బాగా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయనుకోండి, మంచిగా ఫ్యామిలీతో వచ్చి మన శాలరీని బాగా ఖర్చు పెట్టుకుని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలా లేకపోతే కష్టమే, మనం సేవ్ చేసుకోవాలంటే ఫ్యామిలీలతో ఉంటే కష్టమే. ఇక్కడ టాపిక్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఈ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ రేట్లు చూసిన తర్వాత ఇక్కడ ఆకుకూరలు అయితే మాత్రం ఇంకా రేట్లు ఉన్నాయండి. అమ్మో చాలా కష్టం ఇక్కడ. కాకపోతే మేము వచ్చేసి ఒక టూ త్రీ మంత్స్ వెకేషన్ కని వచ్చాము. సో ఈ టూ త్రీ మంత్స్లోనే ఇన్ని చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. ఫ్యామిలీతో ఉండడం అంటే ఇక్కడ చాలా కష్టం. తర్వాత ఇంక మొత్తం ఎవరికాలు సెపరేట్ చేసి ఎవరి బ్యాగ్లు ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ క్యారీ బ్యాగ్స్ కంపల్సరీ ఉండాలి, లేకపోతే మనం ఎంత దూరం నుంచి ఇవన్నీ మోసుకుని రావడం చాలా కష్టం. ఇలా ఇలాగ మనం ఒక రెండు మూడు ఫ్యామిలీలు కలిసి వెళ్తేనే ఈ షాపింగ్ మంచిగా అవుతుంది. ఒక ఫ్యామిలీ వెళ్ళి అన్ని కొనుక్కుని మనం తినలేమన్నమాట. అందుకనేసి రెండు మూడు ఫ్యామిలీలు కొనుక్కొని ఇట్లాగా పంచుకున్నాం మేము. ఇది వచ్చేసి ఒక టూ త్రీ త్రీ వీక్స్ అలా పైన వచ్చేస్తాయి.
ఈ మార్కెట్ వచ్చేసి చాలా పెద్దది. సో నెక్స్ట్ టైం ఆ మొత్తం మార్కెట్ వీడియో తీస్తాను. ఇప్పుడు ఇవన్నీ కొనడంలో తీయడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ మా పాప కూడా బాగా విసిగించింది. సో వీడియో అయితే తీయడానికి అవ్వలేదు. మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడే ఫ్లవర్స్ మార్కెట్ ఉంటుంది, అట్లాగే నాన్ వెజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అనమాట. సో అన్ని వీడియోస్ అయితే తీస్తాను. సో ఇలా అయితే మొత్తం మా హస్బెండ్ మా బ్యాగులు కూడా సర్దేస్తున్నారు. ఇవి వచ్చేసి క్యారీ బ్యాగ్స్ అనమాట. ఇలాంటి బ్యాగ్స్ ఉంటేనే మనం ట్రావెల్ చేయగలుగుతాము. ఎక్కువ లగేజ్ ఉంటుంది కాబట్టి ఈ ట్రాలీ బ్యాగ్స్ అనేవి మనకు బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ రోడ్లు కూడా వీటికి అనుకూలంగానే ఉంటాయి అనుకోండి. సో ఇదండి మా శనివారం షాపింగ్, ఇలా వెజిటేబుల్స్తో అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి నా ఛానల్లో మంచి మంచి ఆస్ట్రేలియా ఇన్ఫర్మేషన్ షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి, అలాగే మంచి లాంగ్ వీడియోస్ ఉన్నాయి ఆస్ట్రేలియా ప్లేసెస్, తప్పకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అది ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.